ఎందుకు వస్తుంది డిస్టర్బెన్స్? అది ఆలోచించుకో. రేపు ధ్యానంలో డిస్టర్బెన్స్ వచ్చిందంటే ధ్యానానికి ముందు మనం చాలా చేసేస్తుంటాం పనులు, ఆ పనుల ఎఫెక్ట్ అనమాట ఇది. పడుకున్నాము, కడుపులో గుడిపడి గుడిపడి అంటుంది. కడుపులో గుడిపడి ఎందుకు అంటుందని అంటే నాన్న చెత్త తిన్నాము కనుక అంతకుముందు. ఈ ధ్యానం అనేటది అట్లా పడుకోవడం లాంటిది. ఇక్కడ బాగా శుభ్రమైన భోజనం చేస్తే హ్యాపీగా నిద్రపడుతుంది, లేకపోతే కడుపులో అవుతుందని అంటే నాన్న చెత్త తిన్నాము అని అర్థం. కాబట్టి చెత్త తింటాం మానేస్తే ఇక్కడ బాగుంటుంది. అందుకనే ఇప్పుడు నేను చెప్పేది ధ్యానం యొక్క quality, what you do in meditation is not is one thing, what you do outside the hours of meditation that is more important. అది it decides how the quality of the meditation. Then if it is is good quality and it again it influences the outside the hours of meditation. అట్లా ఒకదాని ఒకదాన్ని కాంప్లిమెంట్ చేసుకుంటూ పోతుంటుంది. మధ్యలో ఒక దెబ్బ తిరింది అనుకోండి, రెండో దెబ్బ తింటుంది, రెండో దెబ్బ తిరిందంటే మళ్ళీ ఇంకోటి దెబ్బ తింటుంది, అలా పూర్తిగా దెబ్బ తినిపోతాం. ముందు office work important. Office work క్షుణ్ణంగా తప్పులు ఎత్తుక్కోకుండా నీట్గా చేసి, ఇంట్లో కూడా ఏదైనా బాధ్యతలు ఉంటే ఆ బాధ్యతలు కూడా చేసేసుకొని, ఇంకా కూడా మీకు ఏదైనా టైం మిగిలి ఉంటే ఆ టైంలో మాత్రమే బాబా పనిచేయండి. వీటి వల్ల అది కుంటుపడకూడదు. మనకు ముందు ముందు మన భోజనం పెట్టేటువంటి ఆఫీసు ఆఫీస్ పని ఇంపార్టెంట్. లేకపోతే మనం తినే భోజనానికి అర్థం లేదు, మోసం చేస్తున్నట్లు లెక్క, అది దొంగ తిని తిన్నట్లు లెక్క మనం తినే ప్రతి మెతుకు. కాబట్టి ఆఫీసు పని క్షుణ్ణంగా చేయండి. ఇంకా ఇంట్లో కూడా ఏదైనా మనకు బాధ్యతలు ఉన్నట్లయితే పిల్లలు ఉండేవాళ్ళ పిల్లలు, భార్య పిల్లలు ఉండేవాళ్ళు వాళ్ళ బాధ్యతలు తీసుకోండి. ఆ మిగిలిన టైం ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం ఉంటుంది. ఆ మిగతా టైంని బాబాకి ఉపయోగించండి. అది ఒక్క నిమిషమైనా పర్లేదు, కొన్ని గంటలైనా పర్వాలేదు. ఇద్దరికి ఈ గంటలు పండేవాడికి ఈ ఒక నిమిషం వాడికి ఒకటే ఎఫెక్ట్ వస్తుంది, ఏమన్నా మనం దీన్ని ఇప్పుడు గురువు గారు చెప్పిన దాన్ని ఒక ఒక ఎక్స్క్యూజ్ కింద తీసుకొని వాడుకోబాకండి.
మా ఆవిడ సినిమా తీసుకుపోమనండి. ఆ సినిమా నుంచి బీచ్కి, మెరీనా బీచ్కి వెళ్ళామండి. అక్కడి నుంచి ఐస్ క్రీమ్ పెర్ల కోసం ఆడ వెళ్ళామండి. ఇన్ని బాధ్యతలండి, అంత దూరం సత్సంగానికి పోలేదండి అని చెప్పాలి. ఒకే టైంలో చేసుకుంటే మంచిది, అలా కుదరకపోతే ఏదో టైంలో చేసుకుంటే మంచిది. గుడ్డి కంటే మెల్లమేలు
అంటే ఒకే టైం చేస్తే మంచిది.
మంచిది. బాబాకి అగ్ని అంటే ఇష్టం కనుక
కానీ ప్రతిరోజు
ఆయన ఎప్పుడు దానికి దీపాలంటే ఇష్టం, ఎప్పుడు దుని పెట్టుకుని ఉండేవాడు కనుక దానికి చిహ్నంగా బాబాకి ఇష్టమైన పని అని చెప్పి ఒక దీపం చేస్తాను. దీపారాధన చేయాలని లేదు,
అది ఏ టైం అది ఏ టైం అయినా చేయొచ్చా దీపారాధన?
చెప్పాను కదా, ఒకే టైంలో చేస్తే మంచిది, ఏదో ఒక టైంలో చేస్తే మెల్ల, ఎలా చేయకపోతే గుడ్డి, దీపారాధన చేయకపోతే చీకటి కనుక గుడ్డి. ఒకే టైంలో చేయటంలో మనసు పట్ల నిగ్రహం వస్తుంది మనకు. ఆ టైంలో ఏమున్నా సరే మనం మనం ఆపుకొని చేస్తాం. ఏడు గంటలకు అనుకుని ఏడు గంటలకి టీవీలో టీవీ సీరియల్ వస్తుందంటే ఈరోజు సాయంత్రం చేస్తాం అనుకుని పోస్ట్ పోన్ చేయం, టీవీ టీవీ సీరియల్ని ఆపేస్తాం. అని ఒకే టైంలో చే అది ఆ పెట్టుకునేటువంటి టైం ఏదో మనకు మ్యాక్సిమం తొంభై తొమ్మిది శాతం అనుకూలంగా ఉండే టైం పెట్టుకోండి.
అంటే అది ఉదయమైన రాత్రైనా ఏ టైం?
ఎప్పుడైనా సరే ఒక టైం పెట్టుకోండి, ఆ టైంలో మాత్రం చేయాలైతే. జనరల్గా ఉదయం కుదరకపోతే పోతుంది కానీ రాత్రి కూడా కుదరకుండా ఎందుకు పోతుంది ఒకే టైంలో? పోదు. అది మన మీద సాకులు చేస్తున్నాం, ట్రిక్కులు చేస్తున్నాం అని అర్థం. ఏ టైం అయినా సరే ఒక టైం, ఇక ఒక నిమిషం అటు కాకూడదు ఇటు కాకూడదు, అలా చేయగలిగితే చాలా మంచిది. ఎక్కిపెట్టి పెట్టుకుని ఎయిట్ ఓ క్లాక్ అంటే అటు కూర్చో ఉండాలన్నమాట. ఎయిట్ గంటలు వచ్చిన తర్వాత వెలిగించాలి. అంత ఖచ్చితంగా ఉండగలిగితే మంచిది. మనకు అన్ని టైంకి జరుగుతాయి, మనకు మాత్రం ఏదైనా టైంకి జరగాలి. ఏదైనా బాబా అనుగ్రహం మాత్రం అటు ఇటు అయినా కొంచెం ఇటు అయినా మనకి మహా మనం బతుకోము ఆయనకి. ఆయనకి మాత్రం దీపం ఏ టైంలో పడితే ఆ టైంలో మిమ్మల్ని ఇస్తాం.